AP deputy CM Pawan Kalyan ప్రజల మనస్సులోకి దూసుకుపోతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి పవన్ మార్కు పాలన చూపిస్తున్నారు. గతంలో పాలనా అనుభవం లేకున్నా ఆయన చేస్తున్న పనులతో ప్రజా హృదయాలు దోచుకుంటున్నారు. పవన్ చేస్తున్న ప్రజాసేవకు ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. బాధితులు వచ్చి మాకు ఈ ఇబ్బంది ఉంది అని చెప్పుకుందాం అనుకునేలోపు పవన్ స్వయంగా సమస్యపై స్పందిస్తున్నారు. ఈ క్రమంలో పవన్ సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఓ రాజకుటుంబానికి చెందిన ఓ వృద్ధురాలి ఆవేదనను చూసి చలించిపోయారు. ఆమెకు న్యాయం జరిగేలా చూడాలని అధికారులను ఆదేశాలు జారీ చేశారు. పవన్ నియోజకవర్గమైన పిఠాపురంలో విన్నపాల చంద్రలేఖ అనే వృద్ధురాలు ఉంటుంది. ఆమె తన పూర్వీకుల నుండి వచ్చిన ఇంట్లో కుటుంబంతో ఉంటుంది. అయితే గత 50 ఏళ్లుగా విన్నపాల చంద్రలేఖ ఇక్కడ ఉంటున్నారు. ఈ మధ్య కొందరు కబ్జాదారులు వచ్చి ఈ ఇల్లు మాది అంటూ బెదిరింపులకు గురిచేస్తున్నారు. అంతేకాదు వృద్ధురాలి కొడుకులను సైతం వారు బెదిరించారు. అంతేనా, వృద్ధురాలిని కూడా చూడకుండా ఆమెపై దాడి చేశారు. ఇలా రాజకుటుంబానికి చెందినవారు ఇబ్బందులు పడుతున్నారని సోషల్ మీడియాలో రావటంతో ఈ వ్యవహారం deputy CM Pithapuram MLA Pawan Kalyan దృష్టికి వెళ్ళింది. అంతే, వెంటనే ఆయన ఆ మహిళకు న్యాయం జరిగేలా చూడాలని, ఇంటి సమస్య వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. ఇలా ఈ ఇష్యూలోకి పవన్ రావటంతో సీను మొత్తం మారిపోయింది. అప్పటివరకు ఇంటిని కబ్జా చేసిన వారికి సాయం చేసిన ఎస్ఐ సైలెంటయ్యారని, గతంలో మాపై SI SC, ST atrocity case పెడతానంటూ బెదిరించారని, పవన్ గారి వల్ల ఇప్పుడు పరిస్థితి మారిపోయింది అంటూ చంద్రలేఖ కొడుకులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే పవన్ చెప్పిన వెంటనే కాకినాడ ఆర్డీఓ అధికారులు పిఠాపురంలోని చంద్రలేఖ ఇంటికి వెళ్లి వివరాలు సేకరించారని సమాచారం. అంతేకాదు ఇంటికి వివాదం పిఠాపురం జూనియర్ సివిల్ కోర్టులో ఉండటంతో చంద్రలేఖ కుటుంబాన్ని ఇబ్బంది పెడితే ఊరుకోమంటూ కబ్జాదారుడికి అధికారులు వార్నింగ్ కూడా ఇచ్చారట. దీంతో తమకు అండగా నిలిచిన పవన్ కళ్యాణ్కు చంద్రలేఖతో పాటు కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు చెబుతున్నారు. ఇలా పవన్ తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను తన సమస్యగా చూస్తూ వృద్ధురాలి సమస్యను పరిష్కరించేందుకు పవన్ ఆదేశాలివ్వటం ఇప్పుడు పిఠాపురంలోనూ సోషల్ మీడియాలోనూ ప్రశంసలు కురిపిస్తున్నారు. జనసైనికులు, మెగా అభిమానులైతే పవన్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు.